Q9 న్యూస్కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా రెంజల్ మండలం వీరన్నగుట్టలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. బాలికతో అసభ్యకరంగా ప్రవర్తించాడని వృద్ధుడిని గ్రామస్తులు కొట్టి చంపారు. బాలిక సరుకుల కోసం కిరాణా దుకాణానికి వెళ్ళగా నిర్వాహకుడు ఆమెపై అత్యాచారయత్నం చేశాడని తెలుసుకున్న గ్రామస్తులు ఆగ్రహంతో అతనిపై దాడి చేశారు. బలమైన గాయాలు అవడంతో బాధితుడు చికిత్స పొందుతూ ఆసుపత్రిలో మృతి చెందాడు. వీరన్నగుట్ట గ్రామంలో ప్రస్తుతం ఉద్రిక్తత పరిస్థితులు నెలకొనడంతో పోలీసు బలగాలు భారీగా మోహరించారు. గ్రామస్తులు శాంతియుతంగా ఉండాలని పోలీసులు సూచించారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.